నమస్కారం. కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే చతుర్దశి తిథిని వైకుంఠ చతుర్దశి అనే పేరుతో పిలుస్తారు. ఈ వైకుంఠ చతుర్దశికి చాలా ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. ఆ ప్రాధాన్యత ఏంటంటే, వైకుంఠంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు భూలోకానికి వచ్చి భూలోకంలో కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శనం చేసుకొని ధ్యానం చేసినటువంటి పరమ పవిత్రమైన రోజు. స్వయంగా విష్ణుమూర్తే కాశీ క్షేత్రానికి వచ్చి కాశీ విశ్వేశ్వరుణ్ణి ధ్యానించిన రోజు కాబట్టి, అర్చించిన రోజు కాబట్టి దీన్ని వైకుంఠ చతుర్దశి అనే పేరుతో పిలుస్తారు. పరమ పవిత్రమైన ఈ వైకుంఠ చతుర్దశి రోజు ఎవరైతే ఆ కాశీ విశ్వేశ్వరుడి నామస్మరణ చేస్తారో వాళ్ళకి ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మ ఫలితాల తీవ్రతను తగ్గింపజేసుకొని శివానుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అందువల్ల వైకుంఠ చతుర్దశి సందర్భంగా కాశీ విశ్వేశ్వరుడికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన ధ్యాన శ్లోకాన్ని ఇంట్లో దీపారాధన చేశాక తప్పనిసరిగా పఠించుకోవాలి. ఆ శక్తివంతమైన ధ్యాన శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. కంఠే యస్య లసత్కరాళగరళం గంగాజలం మస్తకే వామాంకే గిరిరాజతనయ జాయా భవానే సతి నందిస్కందగణాధిరాజ సహిత శ్రీ విశ్వనాథ ప్రభు కాశీమందిర సంస్థితో అఖిల గురుర్దేయాత్ సదా మంగళం. కాశీ విశ్వేశ్వరుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం ఇది. ఈ ధ్యాన శ్లోకం మొత్తం చదువుకోలేని వాళ్ళు ఈరోజు ఇంట్లో దీపారాధన చేశాక ఓం శ్రీ కాశీ విశ్వనాథాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించినా కూడా కాశీ విశ్వేశ్వరుడి అనుగ్రహము, శ్రీమన్నారాయణమూర్తి అనుగ్రహము కలిగి శివకేశవులిద్దరి అనుగ్రహం ద్వారా సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే వైకుంఠ చతుర్దశి రోజు ఎవరైతే ఒక రాగి ప్రమిదలో లేదా ఇత్తడి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించి శివాలయ ప్రాంగణంలో కానీ, విష్ణు ఆలయ ప్రాంగణంలో కానీ, నదీ తీరంలో కానీ ఎవరైనా బ్రాహ్మణుడికి దానమిస్తారో వాళ్ళు సమస్త పాపాలను తొలగింపజేసుకొని సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చని స్కాంద పురాణ అంతర్గత వైష్ణవ ఖండంలో చెప్పడం జరిగింది. కాబట్టి తప్పకుండా రాగి ప్రమిదలో లేదా ఇత్తడి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని దానంగా ఇవ్వాలి. ఇలా చేయటం ద్వారా శివకేశవుల సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అదేవిధంగా వైకుంఠ చతుర్దశి సందర్భంగా మీరు గృహంలో పూజా మందిరంలో దీపారాధన చేశాక మీ గృహంలో ఈశాన్యంలో ఒక ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించాలి. దాన్ని శివదీపము అనే పేరుతో పిలుస్తారు. పరమేశ్వరుడికి ప్రీతిపాత్రమైన రోజు కాబట్టి ఈ వైకుంఠ చతుర్దశి రోజు శివదీపాన్ని ఖచ్చితంగా వెలిగించాలి. ఈ శివదీపాన్ని ఎలా వెలిగించాలంటే, మీ గృహంలో హాల్లో ఈశాన్యం మూల ఒక పీట ఏర్పాటు చేయండి. ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. ఆ పీట మీద బియ్యపిండితో అష్టదళ పద్మం ముగ్గు వేయండి. అంటే ఎనిమిది దళాలు ఉన్న పద్మం ముగ్గు వేయండి.
ఆ ముగ్గు మీద ఒక మట్టి ప్రమిదలో ఇంకొక మట్టి ప్రమిద ఉంచి దానిలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి ఆ ఒత్తి ఈశాన్యం వైపు వెలిగేలాగా దీపాన్ని వెలిగించండి. ఈశాన్యానికి అధిపతి ఈశానుడు అనే పేరు కలిగిన పరమేశ్వరుడు. పరమేశ్వరుడికి ప్రియమైన దిక్కు ఈశాన్య దిక్కు కాబట్టి ఈశాన్యం మూల ఈ ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించాలి. దీన్ని శివదీపము అనే పేరుతో పిలుస్తారు. వైకుంఠ చతుర్దశి సందర్భంగా ఈ శివదీపం వెలిగించి ఓం హం ఈశానాయ నమః అనే మంత్రాన్ని ఆ శివదీపం దగ్గర ఇరవై ఒక్కసార్లు పఠించి అరటిపండు ముక్కలు నైవేద్యంగా సమర్పించి వాటిని ప్రసాదంగా స్వీకరించండి. ఈ ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించడం ద్వారా శివానుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే కార్తీక శుక్ల చతుర్దశి తిథి వైకుంఠ చతుర్దశి స్వయంగా విష్ణుమూర్తే కాశీక్షేత్రానికి వచ్చి కాశీ విశ్వేశ్వరుణ్ణి ధ్యానించినటువంటి పరమ పవిత్రమైన రోజు సందర్భంగా ఇంట్లో దీపారాధన చేశాక కాశీ విశ్వేశ్వరుడికి సంబంధించిన ఏ ధ్యాన శ్లోకాన్ని పఠించుకోవాలో ఇంకొకసారి చూద్దామా మరి. కంఠే యస్య లసత్కరాళగరళం గంగాజలం మస్తకే వామాంకే గిరిరాజతనయ జాయా భవానే సతి నందిస్కందగణాధిరాజ సహిత శ్రీ విశ్వనాథ ప్రభు కాశీమందిర సంస్థితో అఖిల గురుర్దేయాత్ సదామంగళం. ఈ ధ్యాన శ్లోకం చదువుకుంటే సంపూర్ణంగా కాశీ విశ్వేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. ఈ ధ్యాన శ్లోకం మొత్తం చదువుకోలేని వాళ్ళు ఓం శ్రీ కాశీ విశ్వనాథాయ నమః ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించినా కూడా కాశీ విశ్వేశ్వరుడి అనుగ్రహానికి పాత్రులై సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. స్వస్తి.